హలో ఎవరివన్, ఎలా ఉన్నారు? మీరు Job safe అనుకుంటున్నారా? రేపు మార్నింగ్ కంపెనీ ఈమెయిల్ ఓపెన్ చేస్తే లే ఆఫ్స్ న్యూస్ వచ్చి ఉంటుంది. రీసెంట్గా టాప్ ఎంఎన్సీస్ థౌజండ్స్ ఆఫ్ ఎంప్లాయీస్ని కట్ చేశారు. Reason: cost cutting, automation, AI. Technology ఫాస్ట్గా ఫార్వర్డ్ అవుతుంది, కానీ మనం డిపెండ్ అయ్యే సింగిల్ ఇన్కమ్ బ్యాక్ బెంచ్లో పడిపోయింది. జాబ్ ఉంటే మనకి కంఫర్ట్ ఉంటుంది, కానీ జాబ్ మనకి పర్మనెంట్ సెక్యూరిటీ ఇచ్చేది కాదు. ఒకసారి మనం రియాలిటీ చెక్ చేద్దాం. ఒక శాలరీ మీకు ఏమిస్తుంది? రెంట్స్, ఈఎంఐ, బిల్స్ పే చేయడం సరిపోతుంది. End of the month zero balance, అవునా కదా? ఒక పింక్ స్లిప్ అన్ని ప్లాన్స్ని క్రాష్ చేస్తుంది. అందుకే సెకండ్ ఇన్కమ్ అంటే బ్యాకప్ కాదు, లైఫ్కి సేఫ్టీ నెట్. జాబ్ని ఎంజాయ్ చేయండి, కానీ జాబ్ పైన లైఫ్ని డిపాజిట్ చేయకండి. మీ ఫ్యూచర్ని సెక్యూర్ చేయాలంటే సైడ్ ఇన్కమ్ బిల్డ్ 100% చేయాల్సిందే, చేసి తీరాల్సిందే, అవునా కదా?